No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి. కుదరకపోతే ట్రాన్స్పోర్ట్ అప్పుడు 1-2 సార్లు చూసుకొని తీసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి రోషన్ ఫార్మ్స్కు సంబంధించిన 3 పటాపుంజులు మీ ముందు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీలు మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న కోడి యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు రసంగి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి నల్లకట్టు రసంగి అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. దీని యొక్క సైజ్ చూసుకున్నట్లయితే 22.5 నుంచి 23 అంగుళాల లోపు ఉంటుందని చెప్తున్నారు. అలాగే బరువు వచ్చేసి 2 కేజీలు పైనే ఉంటాయని చెప్తున్నారండి. అన్నీ కూడా 2, 2.25 కేజీలుగా ఉంటాయని చెప్తున్నారు. 3 ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్న మరొకటి వచ్చేసి నల్ల కక్కెర ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి నల్ల కక్కెర, మంచి రిచ్ వాటానికి సంబంధించిన కోళ్ళుగా చెప్తున్నారు. దీని సైజు కూడా 22 అంగుళాల వరకు ఉంటుందని చెప్పి చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే వయసు చూసుకున్నట్లయితే 6 నెలలుగా చెప్తున్నారు. దీని యొక్క రంగు వచ్చేసి కాకి డేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు కాకి డేగ. ఇది కూడా రిచ్ వాటానికి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు 22.5 23 అంగుళాల లోపు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2.25 కేజీలు అలా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. వయసు వచ్చేసి 6 నుంచి 7 నెలల మధ్యలో ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మూడు కూడా 2 టాప్ క్వాలిటీకి సంబంధించినగా చెప్తున్నారండి. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారు. వీటి యొక్క ఫాదర్ బ్లడ్ లైన్ కూడా చాలా మంచిదని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే రోషన్ ఫార్మ్స్ అండి. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నుండి రోషన్ ఫార్మ్స్ నుంచి perbaji గారికి సంబంధించిన కోల్డ్ ఫ్రెండ్స్. ఈ మూడు కూడా చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించినగా వివరించడం జరిగింది. మూడు కలిపి బల్క్గా 9,999 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు కలిపి బల్క్గా 9,999 రూపాయలుగా చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకున్న వారు టైటిల్లో నెంబర్ కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే చేస్తారు. ఒకవేళ మీకు విడిగా కావాలంటే విడివిడిగా కావాలన్నా కూడా ఏది కావాలన్నా ఇస్తారండి. కానీ కాస్ట్లు మాత్రం ఇట్లా బల్క్ అమౌంట్ కాకుండా కొంచెం వేరియేషన్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకున్న వారే కాల్ చేయండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.